నమస్తే. నేటి ప్రధాన వార్తలు. రాష్ట్రపతికి కాలపరిమితులు నిర్దేశించొచ్చా? ఆ అధికారం సుప్రీంకోర్టుకు ఉందా? గవర్నర్ల అధికారాలను నియంత్రించొచ్చా? సర్వోన్నత న్యాయస్థానానికి 14 ప్రశ్నలు సంధించిన రాష్ట్రపతి అంటూ వార్త. 200 కోట్లతో పర్యాటక క్షేత్రంగా కాళేశ్వరం. మాస్టర్ ప్లాన్ సిద్ధం చేస్తే గోదావరి పుష్కరాలలోపు పనులు పూర్తి. సరస్వతి పుష్కర స్నానం అనంతరం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పుష్కర శోభతో పులకించిన త్రివేణి అంటూ వార్త. మూసీ రుణానికి కొర్రీలు, 3 అంశాలపై వివరాలు కోరిన కేంద్రం. ప్రపంచ బ్యాంకు అప్పు మరింత జాప్యమయ్యే అవకాశం. మూసీ రుణాలకు కొర్రీలు అంటూ వార్త. గుట్టపై బుట్టబొమ్మలు, ఇక్కత్తుతో మెరిసిన ముద్దుగుమ్మలు. రోజు వీళ్ళ కథ అయిపోయింది. నిన్న యాదగిరి గుట్ట దగ్గర వాళ్ళకు మన సాంప్రదాయం గుడికి వెళ్ళే ముందు కాళ్ళు కడుక్కొని వెళ్తాం కదా, అయితే అక్కడ ఒక ముద్దుగుమ్మ నీచంగా మన తెలంగాణ ఆడపడుచుతోటి కాళ్ళు తుడిపించుకున్న దృశ్యం నిన్న చాలా వైరల్ అయింది. వీళ్ళదో ఇది ఒక కథ అయిపోయింది రోజు ప్రతి ఒక్కటి. కాంచీ గచ్చిబౌలి భూముల్లో పచ్చదనం పునరుద్ధరించండి, లేదంటే సిఎస్ సహా అరడజను మంది అధికారులు జైలుకు పోవాల్సి ఉంటుంది. తెలంగాణ ప్రభుత్వానికి సిజేఐ జస్టిస్ బిఆర్ గవాయ్ హెచ్చరిక అంటూ వార్త. అక్కడ పచ్చదనాన్ని పునరుద్ధరించండి, లేకపోతే సిఎస్తో పాటు పలువురు అరెస్టు అయ్యే అవకాశం ఉందన్నట్టు సిజేఐ హెచ్చరించినటువంటి వార్త.
చెరువుల్లో హర్ష్మ్యాలు, 386 ఎకరాల కబ్జా, వాటిలో భారీ ఎత్తున నిర్మాణాలు. టీజీఆర్ఏ నివేదికలో కీలక అంశాలు. నిర్మాణాలు విలువ రూపాయలు 27,000 కోట్లని అంచనా. ఇప్పటి వరకు స్పందించని హైడ్రా. హైడ్రా ఎక్కడ పోయిందో ఏమో అసలు. ఆ మధ్యలో నానా తతంగం చేశారు, ఎక్కడ పోయిందో ఏమో అసలు ఎవ్వరికీ అర్థం కావట్లేదు. ఇక్కడ అంతకుముందు పాక్షికంగా ఆక్రమణకు గురైన చెరువు, అంతకుముందు ఈ ఖాళీ ప్రదేశాన్ని 2014లో ఇక్కడ విజువల్ కనపడుతుంది కదా, ఖాళీగా ఉన్న ఇది చెరువు. ఇప్పుడు చూడండి, మొత్తం ఆక్రమణకు గురై మొత్తం బిల్డింగ్లు కట్టిరు. పూర్తిగా ఆక్రమణకు గురైన చెరువు అంటూ 2023లో ఇక్కడ చెరువు గురైంది చూడండి. హైదరాబాద్ నగర పరిధిలోని గండిపేట మండల పుప్పాలగూడ చెరువు విస్తీర్ణం 19.58 ఎకరాలు. స్థిరాస్తి వ్యాపారంతో ఇది పూర్తిగా ఆక్రమణలకు గురైంది. 2014లో కొద్దిగా, 2023లో పూర్తిగా ఆక్రమణలకు గురైన విషయాన్ని ఇక్కడ గూగుల్ చిత్రాల్లో చూడవచ్చు. ఈ ప్రదేశంలో భారీ నిర్మాణాలకు రేరా, హెచ్ఎండిఏ అనుమతులు ఇచ్చాయి. జలవనరుల శాఖ నిరభ్యంతర పత్రాలు జారీ చేసింది. వాళ్ళకు ఆధారాలు పుట్టినాయి. అప్పుడున్నటువంటి గవర్నమెంటే కదా ఇచ్చింది. ఇప్పుడు వాళ్ళు ఏమంటారు, మా దగ్గర ఆధారాలు ఉన్నాయి, మేము కట్టుకున్నామని చెప్పి వాళ్ళు మాట్లాడతారు. వాళ్ళు కోర్టుకు పోతారు, అది ఇది అని అంటారు, కథం అది ఎక్కడిదక్కడ అయిపోతుంది. అంతలోపు ఇదే వాళ్ళు ఆక్రమించేటప్పుడే ఉండాలి కదా. సో ఇప్పుడు ఈ హైడ్రా మరి మొన్నటిదాకా పేద ప్రజల ఇల్లు కూలగొట్టింది. ఇప్పుడు వీటిని ఏం చేస్తారు, కూలగొడతారా? వీటిని కూలగొట్టాలి కదా హైడ్రా. ఇది సంగతి అంటూ కార్టూన్, మాపిరెడ్డి కార్టూన్. మద్యం కుంభకోణం కేసులో సీసాలు మొత్తం దూరుతున్నారు చూడండి ఆత్మలు. ఏపీసీఐడి అనే వార్త. ఏపీసీఐడి ఇట్లా పట్టుకొని ఉన్నది, మొత్తం ఇలా దూరుతున్నారు మద్యం కుంభకోణం కేసులో.
తైలాన్ని తాగేయకండి. ఉదయాన్నే హోటల్కు వెళ్ళి దోశ ఆర్డర్ చేస్తాం. అక్కడి వంట మాస్టర్ వాటిపై నూనె చిమ్మిస్తాడు. కనీసం 25 నుంచి 35 మిల్లీలీటర్ల పైనే, అంటే రోజంతా వినియోగించాల్సిన దానికంటే ఎక్కువ ఒక్క దోశలోనే వాడేస్తున్నామన్నమాట. అసలు ఎంత నూనె వాడాలి, ఎలాంటి నూనె వాడాలి, నిపుణులు ఏమంటున్నారు అంటూ పూర్తి వివరాలు 14వ పేజీలో ఉన్నాయి. మనం పొద్దుగాల తినే దోశలనే మనం రోజుకు సరిపడంత నూనె తినేస్తున్నామని వార్త ఉన్నది. ఓకే ప్రజలారా, ఇంకా నీరసిస్తున్న పశు సంపద, తెలంగాణలో తగ్గుదల, జాతీయ పశు గణనలో వెల్లడి. రాష్ట్ర పశు సంవర్ధక శాఖ విస్మయం, విశ్లేషిస్తున్న అధికారులు. అయితే పశువుల సంపద అనేది తెలంగాణలో తగ్గుముఖం పడుతుందన్నట్టు ప్రధాన వార్తలో ఉన్నది. వాస్తవానికి కూడా ఒకప్పుడు చూస్తే ప్రతి ఇంటికి ఆవులు, గొర్రెలు, బర్రెలు ప్రతి ఒక్క ఇంటికి చాలా ఉంటుండే. ఈరోజు అవి కనుమరుగయ్యే పరిస్థితి, కనుమరుగు అయిపోయినాయి. అసలు ఒక ఇంటికి ఒక బర్రె కూడా కనబడతలేదు, ఒక ఆవు కూడా కనబడతలేదు. అన్నీ వాటిని మేపలేక చేయలేక అంత అమ్మేసుకున్నారు. వాస్తవానికి పశు సంపద అనేది ఈరోజు తెలంగాణలో మొత్తం తగ్గుముఖంలో ఉన్నదన్నట్టు వార్త. ఓకే ప్రజలారా, ఆర్ న్యూస్ హెచ్డిని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరింత మందికి చేరువయ్యేలా ఈ R News HD ఛానల్ని ఆశీర్వదించండి.